మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రం లోపల ధర్మపురి నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించి ఇక్కడ ఓటర్లంతా లక్ష్మణ్ కుమార్ను ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి నన్ను ఆశీర్వదించే సందర్భంలో కూడా అనేక సమస్యలు, అంటే 2009 నుంచి ఓడినా గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాకు శ్రీ లక్ష్మణ స్వామి గారి సాంస్కృతిక ఆంధ్ర కళాశాల, నైట్ ఓరియంటల్ కళాశాల గత కొన్ని సంవత్సరాల క్రితం ఆర్థికంగా ఏదైతే టీచింగ్ స్టాఫ్ లేక మూతపడిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి కళాశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నతమైనటువంటి తెలుగు పండితులైనారు. దేశంలో అత్యంతమైనటువంటి రాష్ట్రపతి, గౌరవ రాష్ట్రపతి గారితో అవార్డ్స్ కూడా తీసుకున్నారు. ఇక్కడ మారుమూల ప్రాంతం ఆదిలాబాద్ ప్రాంతం నుంచి ఎంతో మంది విద్యార్థులు 10th intermediate అయిపోయిన తర్వాత, 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ అయినాక ఈ నైట్ ఓరియంటల్ కళాశాలలో చదువుకొని వాళ్ళు ఎగ్జామ్ అటెండ్ అయిన వెంటనే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలు రావడం జరిగింది. అట్లా కొన్ని వేల మందిని ఈ సరస్వతి తల్లి ఈ శ్రీ లక్ష్మీనరసింహస్వామి భగవంతుడి యొక్క పేరు మీద ఉన్నటువంటి ఆ కళాశాల మూతపడడం నాకు కొంచెం బాధ అనిపించింది. ఇక్కడ ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలకు అవసరాలు ఏంటనే విషయంలో కూడా మనకు ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే ప్రజలు మనం ఓటు చేసి ఎందుకు గెలిపించినారు మనల్ని, ప్రజల మినిమం అవసరాలు ఏంది, ప్రజల కష్టాలు ఏందనే విషయంలో కూడా ఒక ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా మనం ఆ యొక్క ప్రయత్నం లోపల, ఆ సమస్య ప్రయత్నంలో కూడా మనము ఓటు నిష్ఠాగా నిజాయితీగా మనం పనిచేయాలి. దానిలో భాగంగా ఈ కళాశాల, ఓరియంటల్ కళాశాల విషయంలో కూడా పెద్దలు సూర్యారావు గారు కూడా నాకు 2 సార్లు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. నాకు ఉత్తరం కూడా రాసి పంపించారు. నిత్యం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా అన్నా మన ధర్మపురి నియోజకవర్గానికి, ధర్మపురి ప్రాంతానికి అనేక విషయాల్లో కూడా ఎన్నికల్లో కూడా వాగ్దానం ఇస్తున్నాం. దాంట్లో నైట్ ఓరియంటల్ ఏదైతే కళాశాల కూడా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క కళాశాలకు సంబంధించిన సెక్రటరీ ఏదైతే రామకృష్ణ గారు కూడా నాకు చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఇక్కడ నుండి ఈ యొక్క కళాశాల తెరిపించే విషయంలో కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి పెద్దలు special secretary for higher education Vemula Srinivas గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు, అదేవిధంగా higher education principal secretary Durga Venkateswara గారు, ముఖ్యంగా గౌరవనీయులు IT శాఖ మాత్యులు మాకు అన్ని విధాల అండగా ఉన్న శ్రీధర్ బాబు గారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శైలజ అయ్యర్ గారు, వారి ప్రిన్సిపల్ సెక్రటరీ. జియో ఇచ్చే విషయంలో కూడా ఒక మధ్యలో కొంతమంది అధికారులు సర్వేలో ఉంటారంటే కన్ఫ్యూజ్ క్రియేట్ చేసేస్తుంది. దాన్ని కన్ఫ్యూజ్ చేసి ఇక్కడ మనం పంపించిన కాగితాలన్నింటికి ఏదో రిప్లై ఇచ్చి పంపించే పరిస్థితి వస్తే నేను నేరుగా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అయ్యింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఒక కుటుంబ సభ్యులుగా అన్న అంట, అన్న భవిష్యత్తులో నాకు ఏ ప్రమోషన్ ప్రాప్తిస్తుంది మీరు ఇస్తున్నా తెలియదు కానీ నా ధర్మపురి ప్రజలు నా మీద ఎంతో నమ్మకంతో నాకు ఓట్లు వేసి నాకు గెలిపించిన ఒక 5-6 అంశాలను దాంట్లో ఈ నైట్ కళాశాలకు సంబంధించిన అంశం ఉంటుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. రాజరాజేశ్వర వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం, యాదాద్రి దేవస్థానం, కొండగట్టు ఆంజనేయ స్వామి, మన లక్ష్మీశ్వర స్వామి దేవాలయం నుంచి ఆ అవుట్ సోర్సింగ్ టీచింగ్ స్టాఫ్ ఏదైతుందో జిల్లా కలెక్టర్ వారి ద్వారా ఏజెన్సీ ఫిక్సేషన్ చేసి ఈ టెంపుల్ నుంచి ఆర్థికంగా ఎంతైతే సంవత్సరానికి ఎంతైతే జీతాలు ఇస్తారో ఆ శాలరీస్ వాళ్ళకి ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పెషల్ సెక్రటరీ వేముల శ్రీనివాస్ గారు పిలిచి మన విత్తువారి లక్ష్మణ్కు చెప్పినటువంటి పని తక్షణమే చేయాలని చెప్పేసి వారి మౌలికమైన ఆదేశాలు. అంటే ఒక కాగితం వెనుక సంబంధించిన ఒకటి గుర్తుగా ఉండి నేను ఒక గవర్నమెంట్ ఒక రాష్ట్ర సహాయ మంత్రి హోదాలో ఉన్నప్పటికీ ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ గారు వ్యక్తిగతంగా నేను పోవడం జరిగింది టేబుల్ దగ్గర. నా ప్రజలు నా మీద నమ్మకంతో ఓటేసి నా మొదటి భేటీ ఆ దైవ లక్ష్మణ స్వామి యొక్క పేరు మీద ఉన్నటువంటి నైట్ ఓరియంటల్ కళాశాల తెరిపించడంలో కూడా నా బాధ్యత అని చెప్పేసి ఈరోజు జీవోలు కూడా చాలా క్లారిటీ క్లియర్గా రాసినారు. ఇక్కడ కూడా లాస్ట్ ఫోర్త్ వేరా మన ప్రెస్ మిత్రులందరూ కూడా, అంటే నేను కరెస్పాండ్ చేసినటువంటి లెటర్లు ఇక్కడ ఏదైతే అన్ని ప్రతి ఒక్క కాయ సంబంధించినటువంటి లెటర్లు అన్ని కూడా ఉన్నాయి. దీంట్లో నా అన్ని కూడా ఈ సెట్ మొత్తం ఇస్తా. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, నూతనంగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు. వారు చెప్పిన వెంటనే మొన్న ఈరోజు నేను శుక్రవారం సోమవారం పొద్దున వారు అడిగిన వెంటనే వారు కూడా ఉత్తరం రాసినారు. ఇక్కడ ఈ యొక్క ఓరియంటల్ కళాశాల, నైట్ కళాశాల ఏదైతుందో తెలుగు పండితులు ఎంతో మంది ఇక్కడ బోధన తీసుకొని ప్రపంచంలో ఉన్నతమైన విలువ, ఉన్నతమైన స్థానంలో ఉన్నారని చెప్పి వారు కూడా ఒక రిపోర్ట్ పంపించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, IT శాఖ మంత్రులు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి కార్యాలయం ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా సహకరించడం వల్ల ఈరోజు తిరిగి ఈ నైట్ కళాశాలకు సంబంధించి జీవోని చాలా క్లియర్గా ఈ సంబంధించినటువంటి ఫోర్త్ కాలంలో క్లియర్గా రాస్తున్నారు. ఏమనంటే Director of Endowments Department Hyderabad shall take the necessary action for the allocation of funds amounting to 32 lakhs per annum for the available funds to any of the temples maintained above towards the payment of the salaries outsourcing staff Sri Lakshman Singh Samskrita Andhra Kalashala Dharmapuri Jagtial district. Very clear sir. ఇంత క్లారిటీగా, ఇంత క్లారిటీ ఎందుకు క్లియర్ జీవో తీసుకొచ్చానంటే నేను శాసనసభ్యుడిగా ప్రజలు ఓట్లు వేశారు. నా ధర్మపురి ప్రజలకు ఇచ్చేటువంటి ఏదైతే పని ఉందో చాలా క్లియర్గా నేను పనిచేయాలి. ఈ విధంగా జీవో తీసుకొచ్చినాను. ఇంకా దీని తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా ఇక్కడ ప్రజల యొక్క ఏదైతే నా మీద నమ్మకంతో నన్ను మా లక్ష్మణ్ కుమార్ అని చెప్పి ఏదైతే నమ్మకం ఆ లక్ష్మణ్ సుస్వామి దయ నా మీద, ఆ పాత్రికేయ మిత్రుల యొక్క సహకారం నాకు ఉండాలి. ఈ విధంగా మీరు ప్రోత్సహించే విధంగా ప్రతి అంశాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన, నేను ఇచ్చిన మాట 100కి 100% నేను లక్ష్మణ్ కుమార్ గా నా వైపు నుంచి చిన్న ప్రలోభం ఉండదండి. నేను భగవంతుడు కోరుకున్నది ఒకటే కోరుకుంటాను. భగవంతుడా, ఈ రోజు ఈ బంగ్లా ఉన్నది ప్రజలు ఓట్లేస్తే ప్రజలు ఇచ్చినటువంటి ఇల్లు నాకు. నేను చిన్న కుటుంబంలో వచ్చిన 15 సంవత్సరాలు ఒకటే జెండా పట్టుకొని, ఒకటే పార్టీ పట్టుకొని ఎన్నో అవమానాలు భరించినాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఎన్నో కేసులు ఎదుర్కొన్నాం, ఎంతో అవహేళనలు ఎదుర్కొన్నాం. మమ్మల్ని చూసి కొంతమంది పారిపోయి మాత్రం మాట్లాడటం భయపడి అలాంటి సందర్భం వచ్చినటువంటి నాకు ఈ బంగ్లా ఇచ్చిన ఇంతమంది, పిఎల్ ఇచ్చిన ఇంతమంది, వర్కర్లు ఇచ్చి గన్నులు ఇచ్చిందంటే ధర్మపురి ప్రజలు ఇచ్చినటువంటి దయ తప్ప ఏ రోజు కూడా మా గొప్పతనం మేము అనుకో. మరి ఆ దయ, ఆ నమ్మకాన్ని మేము నిలుపుకోవాలంటే ప్రజలకు మంచి చేసినప్పుడే ఆ నాయకుడికి ఆ గౌరవం దక్కే తప్ప ఏదో మనం లోపల మనసు పెట్టుకుని మీదకి ఒక మాట్లాడే నేచర్ ఉంది, అంతా నేనే, నేను తప్ప ఇక్కడ ఏ లేదు అని నేను లేదా నేనే ధర్మరాజు అనే విధంగానే కాకుండా నేను ప్రాక్టికల్గా ఒకటే విషయం చెప్పదలుచుకున్నా మా పాత్రికేయ మిత్రులు. ఈరోజు ఈ యొక్క కళాశాల తెరిపించే విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, ఎందుకంటే రేపు జిల్లా కలెక్టర్ గారు కూడా 3-4 రోజుల పాటు కళాశాల విజిట్ కోసం వస్తారు. ప్రత్యేకంగా మా పాత్రికేయ మిత్రులను మనం చేసుకుంటున్నాం. నా ఏసీటీపీ నిధుల ద్వారా కూడా ఒక 5 లక్షల రూపాయలు ఆ కళాశాలకు సంబంధించినటువంటి ఏదైతే మౌలికంగా ఏదైతే తలుపులు లేకపోయినా, గోడలు రిపేర్స్ ఉన్నా కూడా, శానిటేషన్ సంబంధించిన ఇబ్బంది ఉన్నా వెంబడే అవన్నీ కూడా రేపటి నుంచి మా డీ గారికి మా పిఆర్ డిపార్ట్మెంట్ ఆదేశాలు ఇచ్చిన రేపటి నుంచి ఎల్లుండి నుంచి ఆ పనులు కూడా మొదలు పెడతారనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మా మిత్రులందరూ కూడా మనం చేసుకుని మా పాత్రికేయ మిత్రులను ఏదైతే ఎన్నికల లోపల మేము ఇచ్చినటువంటి వాగ్దానం ఈ ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రంలో కూడా ఒక డిగ్రీ కళాశాల, భవిష్యత్తు ఒక పాలిటెక్నిక్ కళాశాల, ఒక ఐటీఐ కళాశాల, ఒక బస్ డిపో ధర్మపురి లక్ష్మణ క్షేత్రానికి ఇక్కడ 6 మండలాలు 140 గ్రామాలకు సాగునీరు, త్రాగునీరు, అనేక సమస్యలు ప్రజలకు సంబంధించినటువంటి. ఎంత బాధాకరమైన ఒక రెవెన్యూ డివిజన్ లేదండి మనకు. పక్కన కోర్టులకు 2 రెవెన్యూ డివిజన్ ఉంటే మనకు రెవెన్యూ డివిజన్ ఉండేది. 10 సంవత్సరాలు రాజ్యం ఏలుతాడు, నేనే రాజును నేనే మంత్రిని. ఏమైంది? నేను శాసనసభ్యుడిగా చెప్తున్న ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక మీ అందరి దయతో ఏ ఒక్క ఆఫీసర్ కానీ ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక నాయకుడు డైరెక్ట్ గా పోతే వెంబడే దాని మీద చలనం వస్తుంది, దాని మీద కదలిక వస్తుంది, దాని మీద రిప్లై ఇస్తారు. నాకు బాధ అనిపించింది, ఒక ప్రభుత్వ చీఫ్గా ఉండి, ఒక మంత్రిగా ఉండి 10 సంవత్సరాలు ప్రాంతమంతా నేనే రాజు నేనే మంత్రి అనేటువంటి ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ యొక్క ఇలాంటి అనేక సమస్యలు ఇక్కడ ఉంటే ఎందుకు దీన్ని ఆలోచన చేయలేకపోయింది, ఎందుకు ధర్మపురి ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు ఆలోచన ముందుకు పోలేదని చెప్పేసి ఒక దశలో బాధ అనిపిస్తుంది. మరి ఏదేమైనా కూడా మా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మొన్న మీ అందరూ తెలుసు, రాజారాంపల్లిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా నేను ధర్మపురి లక్ష్మణ ప్రాంతానికి సంబంధించిన ఈ ప్రజల యొక్క సమస్యలే వారి ముందు పెట్టాను. నేను ఈ రోజు వరకు కూడా మొన్న కూడా జీవన్ రెడ్డి గారి ద్వారా ఢిల్లీ పోయినప్పుడు కూడా నాకేదో మంత్రి పదవి కావాలని, నాకు పిసిసి అధ్యక్ష పదవి కావాలని నేను ఒకటి అడిగాను మా ముఖ్యమంత్రి గారు. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ముఖ్యమంత్రితో బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా అన్న నేను ఇంట్లో అన్న నేను చాలా ప్రామిస్ చేసిన అన్న అంటే లక్ష్మణ్ ఇంటికి ఇది అయిపోయింది, నైట్ కలర్ అయిపోయింది అని భుజం మీద తట్టింది. నేను చెప్పలేదు ఇకనే నిన్న అనుకుంటా అంటే నాకేంటంటే ఒకటే సార్ విషయం, మీ పాత్ర మేము ఒక రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ వచ్చిన వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుణ్యమా అంటూ ఈరోజు కుర్చీలో కూర్చున్నాం. రేపు రీఆర్గనైజేషన్ అయిపోయి మేము పోయిన తర్వాత ఫలానా లక్ష్మణ్ కుమార్ పాపం కష్టపడేటువంటి వర్గానికి వచ్చిన మా ప్రాంత ప్రజలు మేలు చేసిన ప్రజల యొక్క మనసులో ఉండాలని తప్ప నేనేదో మొత్తం నేనే చేస్తాను కాదు, మీ అందరి సహకారం ఉంటే నేను చేయగలుగుతా, ఆ లక్ష్మణ్ స్వామి దయ ఉంటేనే చేయగలుగుతా, మీ యొక్క సహకారం చేయగలుగుతా. నా వైపు నుంచి పొరపాటు ఉన్నా కూడా మీరు ఏది చెప్పినా సరి చేసుకుంటాను. నేను గెలిచిన కాదు ఇదే ఇంట్లో ప్రభుత్వం నిలయంగా మీ ఇంట్లో నేను ఉంటున్నా, మీకు అందుబాటులో నేను వారంలో 3 రోజులు 4 రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటాను. దయచేసి మరొక్కసారి ఇంత మంచి ఒక దైవ క్షేత్రానికి సంబంధించిన కళాశాలను తిరిగి తెరిపించే విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు వెనుక నుండి వెన్నుండి నాకు అన్నాను ఖచ్చితంగా తేవాలని చెప్పేసి నాకు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, IT శాఖ మంత్రులు గారికి, అదే సంబంధించినటువంటి ఐఏఎస్ ముఖ్యమంత్రి గారి పేషీలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అందరికీ, మన జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దానికి సంబంధించినటువంటి ఏదైతే బిల్డింగ్ మరమ్మతుల విషయంలో కూడా 5 లక్షల రూపాయలు కూడా తక్షణమే మంజూరు చేస్తున్న విషయాన్ని మా పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తాం.